అంటే కెరీర్ ఒక పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే మళ్ళీ సినిమాల్లో ఎందుకు తగ్గించారు సార్? సినిమాల్లో ఎందుకు గ్యాప్ ఇచ్చారు?
తగ్గించడం కాదు కదా, గ్యాప్ నాకు ఎక్కడ రాలేదు.
హ్మ్.
మినిస్టర్ అయ్యాను.
హ్మ్. రాజకీయాల్లోకి వెళ్ళటం వల్ల.
ఆహా, రాజకీయాల్లో కంటే నేను సినిమా యాక్టర్గా కూడా ప్రచారాలకు పోయేది. ఎన్టీ రామారావు గారు నన్ను ప్రచారాలకు పంపేది.
హ్మ్. హ్మ్.
కానీ పోటీ చేయాల్సి వచ్చింది. నేను చేయనన్నాను, కానీ తప్పలేదు నాకు.
హ్మ్. హ్మ్.
చాలా బాధతో ఒప్పుకున్నాను.
హ్మ్.
సరే, అయినా కూడా ఎమ్మెల్యే ఉన్నా కూడా సినిమాలు చేసుకోవచ్చు కనుక నా సినిమాలు నేను చేసుకుంటూనే, కానీ కొన్ని సందర్భాల్లో ఒక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
ప్రజలను చూసి
హ్మ్.
కొందరు ఏదో చేస్తాడు మాకు, ఏదో జరుగుద్ది మాకు, మా జీవితంలో ఏదో వండర్ జరుగుద్ది, ఈ అయ్య మాకు అన్నం పెడతాడు, ఈ అయ్య మాకు నీడనిస్తాడు, ఇట్లా కలలు కంటుంటారండి పాపం గ్రామీణ ప్రాంతంలో పేదరికం.
హ్మ్. అవును.
ఇట్లాంటి వాళ్ళ కోసమే నాన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టింది, ఇట్లాంటి వాళ్ళ కోసమే రాజకీయాల్లోకి వచ్చింది. మనం కూడా పని చేయాలి. నా
హ్మ్.
సినిమాలంటే కాదు, నేను ఉద్యోగిగా ఉంటే ఉద్యోగిగానే ఉండేవాడిని నెల జీతానికి, కానీ ఇంతటి లైఫ్ ఇచ్చిండు దేవుడు, ఇట్టాటోళ్ళకు సేవ చేయాలి అనేది చిన్న మైండ్లో పడింది. పడి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాను. ఈలో కూడా మినిస్టర్ అయ్యాను.
కార్మిక శాఖ మంత్రి.
చేయకూడదు, కార్మిక కాదు, కార్మిక మరియు కర్మాగార, Labour and factories క్యాబినెట్ మినిస్టర్ని చేయటం కోసం.
okay. ఆ! ఓకే.
అసలైతే లేబర్ అండ్ ఎంప్లాయ్మెంటే ఉంటుంది ఒక పోర్ట్ఫోలియో, ఫ్యాక్టరీస్ వేరే ఉంటుంది, ఇండస్ట్రీస్ మినిస్టర్ అని ఉండేది.
హ్మ్. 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 ఆ! సార్. హ్మ్.
కానీ రెండు కలిపి లేబర్ అండ్ ఫ్యాక్టరీస్ అని పెట్టి నాకు క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు చేయకూడదు నేను సినిమాల్లో.
ఓకే.
అక్కడికి అడిగినా, వద్దు వద్దు, నాకు కామెడీ మంత్రి వద్దు, ఇప్పటికే కామెడీ మంత్రి కామెడీ చేసుకుంటోడికి ఇంత పెద్ద పోస్ట్ ఇచ్చినావు నువ్వు, నీతో equal post, cabinet rank, CM అంటే క్యాబినెటే కదా,
హ్మ్. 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 అవును.
కనుక నువ్వు చేయొద్దు అని అన్నాడు.
దాంతో కొంచెం
సరే అనుకోని అప్పుడు గ్యాప్ వచ్చింది.
అవును. కొంచెం తగ్గించారు సినిమాలు.
గ్యాపే ఇక నేను బాబుమోహన్ నటించట్లేదు.
ఇంకా ఆ!
అప్పుడు కథ రాసేటప్పుడే నా పేరు బాబుమోహన్, ఈ క్యారెక్టర్ అని రాసేదే.
ఆ! హ్మ్. అవును.
ఆ కథల్లో ముందే బాబుమోహన్ అని ఫిక్స్ కాకుండా మామూలుగా కథ రాయటం మళ్ళా పాత పద్ధతికి పోయింది.
హ్మ్.
అట్లా ఎవరు దొరికితే వాడిని పెట్టుకునేది ఆ క్యారెక్టర్కి.
ఓకే.
అలాగే నేను నటించాలనుకుని మళ్ళా నాకు మంత్రి పదవి అయిపోయి మామూలుగా ఓడిపోయినాం. అప్పుడు చంద్రబాబు గారికి యాక్సిడెంట్ అయ్యి ఓడిపోయి గవర్నమెంట్ ఓడిపోయింది. అప్పుడు నాకు నటించే అవకాశం వచ్చింది. కానీ బాబుమోహన్ కోసం రాసే క్యారెక్టర్లు బంద్ అయినాయి.
అవును.
అప్పుడు నాకే చేయబుద్ధి కాలేదు, నాకేం కర్మ ఇట్లాంటి క్యారెక్టర్లు, ఎలాంటి క్యారెక్టర్లు వేసినా నేను.
అవును.
కథను నడిపే క్యారెక్టర్ కదా నేను వేసినవన్నీ. మామగారు తీసుకోండి, బాబామరి తీసుకోండి, పెదరాయుడు తీసుకోండి, చిన్నరాయుడు తీసుకోండి, మాతోనే ఆడిన సినిమాలు.
అవును సార్. 100% ఆసి
కనుక ఇట్టటి క్యారెక్టర్లు వేయొద్దు అనుకున్న కొన్నాళ్ళు ఏదో మంచిది నచ్చితే ఒకటో రెండో చేసేది.
హ్మ్.
అట్లా
కథలు చెప్పారా సార్ వచ్చి మీకప్పుడు? చాలామంది ఏమైనా క్యారెక్టర్స్ రాసి?
నేను వినేటోని కాదు, నా క్యారెక్టర్ వరకే చెప్పమనేది.
ఆ! ఓకే.
కాంబినేషన్ ఎవరెవరు, నా క్యారెక్టర్ ఏంటి అంతే.
క్యారెక్టర్ వరకు. హ్మ్.
కానీ షూటింగ్ అప్పుడు మాత్రం సీన్ చదివి వినిపించాల్సిందే, దాన్ని నేను దొంగ దెబ్బ ప్లాన్ చేసుకోవాల్సిందే, నటించాల్సిందే, అట్లా చేసేది.
హ్మ్. ఓకే.
కనుక నాకు గ్యాప్ రాలేదండి.
ఓకే.
మొన్న కూడా ఒక బాగుంది క్యారెక్టర్ చేద్దామని అనుకున్నాను, ఒకటి ఒప్పుకుంటే 10 వచ్చినాయి.
అవును. 'సోదరా' చేశారు కదా సార్ రీసెంట్‌గా 'సోదర' అనే సినిమాలో చూశారు.
అది దీనికంటే ముందే అది కూడా హీరో ఫాదర్ క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ అని చేసిన.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా నేను అడపదడప చేస్తూనే ఉన్నాను. కానీ ఇట్లా ఇన్ని సినిమాలు నచ్చినాయి అంటే మళ్ళీ కొత్త అన్ని ఫాదర్గా
హ్మ్.
లేకపోతే పెద్ద మనిషిగా ఇలాంటి క్యారెక్టర్లు వస్తున్నాయి. ఇప్పుడు ఈ సీజన్కి ఈ టైప్ క్యారెక్టర్లు అయితే బాగు అనుకున్నా నేను.
హ్మ్. ఓకే.
ఊరు పెద్ద మనిషిగా మళ్ళీ అప్పుడు నెక్కరేసి అనే ఈ కావు.
<laughs>
ఇప్పుడు ఇదొక టైపు క్యారెక్టర్స్ కనుక ఇట్లా కూడా కొట్టవచ్చు అనుకున్నాను.
హ్మ్.
అందులో భాగమే ఉప్పు కప్పు రంగులో క్యారెక్టరు.
హ్మ్.
అందులో నాకు డైరెక్టర్ గారు అని కథని బాగా తయారు చేసుకున్నాడు. ప్రొడ్యూసర్ గారు కూడా మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ గారు. మేడం నాకు ఎందుకో నాకు నచ్చింది. చిన్నప్పటి నుంచి మనం విన్నదే ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు.
అవునండి. చూడొచ్చు. జాడలేదు.
ఇందులోనే ఉంది కథ అంతా.
ఆ! కథంతా. ఓకే.
అరే భలే గమ్మత్తుగా పెట్టారే పేరు. నిజమే, ఉప్పు కప్పురం ఒకటే తీరుగుంటాయి కానీ టేస్ట్ వేరు. మనుషులందరం కూడా మనుషులమే, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు, ఒక్కటే ముక్కు, ఒకటే నోరు, ఒకటే నాలుక, ఇట్లా కొన్ని మనిషే.
హ్మ్. కానీ
కానీ ఒక్కొక్క క్యారెక్టరు ఒక్కొక్క మనస్తత్వం రకరకాలుగా ఉంటాయి. ఒక ఊరు ఉంటే ఆ ఊరిలో కూడా రకరకాల మనస్తత్వాలు, రకరకాల అవసరాలు, రకరకాల కోరికలు, ఇట్లా వీటన్నిటిని కలిపి ఉగాది పచ్చడిని చేసినట్టుగా ఈ సినిమాని చేశారు ఉప్పు కప్పురంబు.
ఓకే.
కనుక మంచి మెసేజ్, మంచి కామెడీ, అన్నీ కలగలుపుతో ఆ కథ అల్లుకున్నారు అని నేను సంతోషపడ్డా టైటిల్ విని.
ఓకే. హ్మ్.
అందులో నాకు గ్రామ పెద్దగా నన్ను కాబట్టి నాది కూడా ఒక డిఫరెంట్ క్యారెక్టర్. ఆ ఊరు పెద్ద అంటే అర్థం ఏంటండి, ఆ ఊరిలో ధనవంతుడు.
అవును.
నా వేషమే చెప్పుద్ది అది. బంగారు ఉంగరాలు గింగరాలు ఇదంతా మీసం గీసం ఎవడో
<laughs>
కానీ అందులోనే చిన్న మళ్ళా టచ్, కామెడీ టచ్, చిన్న పోరగాడు మైండ్ మెంటాలిటీ టైపు.
ఓకే.
అట్లా నాకు ఇప్పుడు ఇన్ని క్యారెక్టర్స్ అన్నీ వేరు, మళ్ళీ ఈ క్యారెక్టర్ వేరైపోయింది ఇప్పుడు నాకు.
సపరేట్గా ఉంది. మీరు ఎదురు చూస్తున్న క్యారెక్టర్ ఏంటి సార్? అంటే మీరు ఇలాంటి క్యారెక్టర్స్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు, అలాంటి క్యారెక్టర్ అయినా ఇది?
ఆహాహాహా. ఇప్పుడు చిన్న రైడ్లో క్యారెక్టర్ ఉంది అన్నా, ఇదేంటన్నా, మామగారుల క్యారెక్టర్ ఉంది, బాబు ఇప్పుడు అవి కావు.
హ్మ్. హ్మ్. నాకు చూసి.
ఇది సోలో ఒక పెద్ద మనిషిగా, తండ్రిగా.
హ్మ్.
ఇప్పుడు ఒక సినిమాలో తండ్రిగా వేశాను మొన్ననే షూటింగ్, సోదరు కాదు, సోదరు తండ్రిగా.
అవును. సోదర సినిమాలో చేశారు. హ్మ్.
అది ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు అంటే ఇష్టం, ఒక కొడుకు అంటే ఇది అది.
అవును.
ఈ మొన్న ఒకటి చేశాను కొడుకు, కానీ వాడి ప్రవర్తన నచ్చదు నాకు, తిడుతుంటాను నేను.
ఓకే. హ్మ్.
ఒక దశలో వాడిని అర్థం చేసుకుంటాను.
హ్మ్.
ఓకే కొడుక నేనున్నా, పో, చంపేయి నా కొడుకు, నేనున్నా చూసుకుంటా అని ఒక కొడుకు భరోసా ఇచ్చి కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకొని, అంటే ఒక ఫాదర్ అట్లాంటి క్యారెక్టర్ వేశాను.
హ్మ్.
ఇంకొక సినిమాలో ఒకటి వేశాను, ఫాదర్ అంటే అమ్మాయికి ఫాదరు, అబ్బాయికి ఫాదరు, లేకుంటే ఇంటికి పెద్ద మనిషి, ఈ టైప్ క్యారెక్టర్లు ఈ ఏజ్ ఆఫ్టర్ 50 పడాలి అనుకున్నా నేను.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అయ్యే వస్తున్నాయన్నీ.
హ్మ్.
అందులో ఉప్పు కప్పురం ఈ సినిమాలో క్యారెక్టర్ ఊరు పెద్ద మనిషి.
ఓకే. హ్మ్.
ఊరు పెద్ద మనిషి అంటే పాత రోజుల్లో అయితే గుమ్మడి గారు లేక ఎస్వి రంగారావు గారు కదా.
అవును. అవును. అవును.
మరి అంత బరువైన క్యారెక్టరు ఒక టిపికల్గా నాగభూషణం గారు, ఇట్లా రకరకాల క్యారెక్టర్స్ వేసిన మహానటులు ఉన్నారు అప్పట్లో.
అవును.